రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లో చేసుకునే ఇంట్లో తయారు చేసిన చెకోడీలు సేమ్ రెస్టారెంట్ స్టైల్లో చేశాను. ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు చెకోడీలు. ఈ ప్రాసెస్ అంటే చూద్దాం friends. Welcome back to Masalas kitchen. ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. ఒక కప్పు మనం ఏ కప్పు పక్క కొలతల ప్రకారం తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులోకి ఒక కప్పు కంటే కొంచెం తక్కువ రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు కంటే కొంచెం తక్కువ వాటర్ వేసుకొని అందులో కొంచెం పసుపు, కారం, సాల్ట్, జీలకర్ర వేసుకొని వాటర్ మసిలేదాకా సాల్ట్ కూడా వేసుకొని అన్నీ వేసుకొని మసిలిన తర్వాత మనం ఈ రైస్ ఫ్లోర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయిన తర్వాత మంచిగా చపాతి ముద్దలాగా కలుపుకొని కొంచెం ఆయిల్ వేసుకొని చపాతి ముద్దలాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని పెట్టుకొని కొంచెం ముద్ద తీసుకొని మనం ఇలా రోల్ చేసుకోవాలి. ప్లేట్ లేదా పీట లేదా లేకపోతే చేతితో కూడా చేసుకోవచ్చు. చేతితో కూడా చేసుకొని ఇలా చుట్టుకోవాలి అంతే. అన్నీ ఇలా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇలా చేసేసుకొని రౌండ్గా చుట్టేసుకోవడమే అంతే. ఇలా చేసేసుకోవాలి. అన్నీ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మనము అన్నీ ఒక ప్లేట్లో ఇప్పుడు డీప్ ఫ్రై డీప్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేసేసుకోవాలి. స్లిమ్లో పెట్టేసి ఒకటికొకటి వేసుకొని ఇలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీ రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లోనే తయారు చేసుకునే చేకోడీలు రెడీ. పిల్లలు ఎంతో ఇష్టంగా హ్యాపీ తింటారనమాట. ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. స్కూల్ నుండి రాగానే ఇలాంటి స్నాక్ చేసి పెట్టారనుకో ఇష్టంగా తింటారు. ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మోర్ వీడియోకి మోటివేట్గా ఉంటుంది. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.